ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్, నకిలీ మద్యం కేసు, తంబాళి మన ములకల చెరువు కేసు పెద్ద ఎత్తున ఇవాళ వార్తల్లోకి ఎక్కింది. దీనిలో అర్ధసత్యాలు అసత్యాలు చెప్తున్న ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు రెండు కూడా ఇప్పుడు పరస్పరం కలహించుకుంటున్నాయి. దీనిలో కొత్త విషయాలు కూడా అనేక మలుపులు తిరుగుతుంది. జోగి రమేష్ గతంలో ycp ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే జనార్దన్ రావు ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన ఏమనంటే అప్రూవర్గా మారిపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఏం చెప్పింది అది చెప్తున్నాడు అని అనిపిస్తుంది నాకైతే. సరే, అప్పుడే ఉండుంటే రెండు కూడా ఎంక్వైరీ చేయాల్సింది. జోగి రమేష్ ఆనాడు మమ్మల్ని ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రోత్సహించిండు, అక్రమంగా మద్యం మమ్మల్ని తయారు చేయమన్నారు, అమ్మాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేము జాగ్రత్తగా ఉన్నాం, ఎందుకంటే ఇక్కడ వ్యాపారం చేయడం కష్టము, కూటమి ప్రభుత్వం వచ్చింది స్ట్రిక్ట్గా ఉన్నదని చెప్పి మేము వ్యాపారాన్ని మూసుకొని వెళ్ళిపోయినాము, ఆఫ్రికాకి వెళ్ళిపోయినాము. ఆఫ్రికాకి వెళ్ళిపోతే ఆఫ్రికాకి పంపించింది కూడా ఈ జోగి రమేషే మమ్మల్ని పంపింది, ycp నాయకుడు. మీరు ఆఫ్రికాకి వెళ్ళిపోండి, ఇప్పుడు అనువు కాదు కదా, మా అప్పుడు చేశారు, కొద్ది రోజుల తర్వాత మనం చూద్దామని పంపించారు. ఆ తర్వాత తానే ఫోన్ చేసి మమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలంటే మళ్ళీ అక్రమ మద్యం తయారు చేయండి అని చెప్పి మళ్ళీ మమ్మల్ని ప్రోత్సహించి తయారు చేయించాడు. లీక్ అవసరమైన సందర్భంలో మేము లీక్ ఇస్తాం, ఆ తర్వాత మీరు వెళ్ళిపోదురని చెప్పి మళ్ళీ ఆఫ్రికాకు పంపించే ప్రయత్నం చేసిండు. అట్లాగే మేము దీన్ని లీక్ కాకముందే మేము ఆఫ్రికాకి వెళ్ళిపోయినామని జనార్దన్ చెప్తున్నాడు. జయచంద్ర రెడ్డి గారు కూడా ఆఫ్రికాలో ఉన్నారు. ఆయన మా తమ్ముడు, మాకు సంబంధం లేదు ఇక్కడ వ్యాపారంతోనే, ఆ తమ్ముడికి ఆయనను కూడా ఇరికించే ప్రయత్నం చేస్తున్నానని చెప్తున్నారు. ముఖ్యంగా ప్రధానంగా జనార్దన్ రావు తన వీడియోల ద్వారా చేసిన ఆరోపణ ఏంటంటే, జోగి రమేషే గతంలో ycp ప్రభుత్వం ఉన్నప్పుడు మమ్మల్ని వాడుకొని అక్రమ మద్యం తయారు చేయించారు, అవన్నీ పోయినాయని. రెండోది, తర్వాత ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటే అక్రమ మద్యం గురించి, ఎందుకంటే గతంలో డిజిటల్ పేమెంట్లు లేవు, మన ప్రభుత్వ షాపులలో నగదుతోనే మార్పిడి జరిగింది, నగదుతోనే కొన్నారు కనుక దాని మీద పెద్ద ఎత్తున 20,000 కోట్ల కుంభకోణం, 2,000 అంటారు, 20,000 అంటారు, అది జరుగుతుంది. కనుక ఆ కుంభకోణాన్ని, అంటే ycp హయాంలో జరిగింది అన్న చెప్పిన కుంభకోణాన్ని ప్రతిగా ఇది కొత్తగా ఈ లిక్కర్ స్కామ్ కొత్తగా వెలుగు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మాకు చెప్పి ఇదంతా చేయించారు. ముఖ్యంగా ఇటు ప్రాంతం ఎన్నుకుంటే మా మీద అనుమానం వస్తుంది, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కార్నర్ చేయదలుచుకుంటే మనకు చిత్తూరు జిల్లాలో చేస్తే బాగుంటుందని తంబాళ్లపల్లి నియోజకవర్గం బార్డర్లో ఉంటుంది, అటు పక్కన తమిళనాడు బార్డర్లో ఉంటుంది కనుక అక్కడ చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యంగా చిత్తూరు జిల్లా నియోజకవర్గం కనుక చంద్రబాబు నాయుడు బదనాం చేయొచ్చు ఆయనను అని చెప్పి పెట్టించారు అక్కడ. తర్వాత ములకల చెరువు ద్వారా అక్కడ పట్టించేది కూడా వాళ్ళే లీక్ ఇచ్చి పట్టించారు. ఆ లోపల నేను ఆఫ్రికాకి వెళ్ళిపోమన్నారు. అక్కడ పట్టించిన తర్వాత అది కూడా ఏమైంది, మేమే గుర్తించినాం కదా, ఈ ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం గుర్తించినాకనే కదా, ఈ పోలీసులే కదా, ఈ అధికార పార్టీ కదా మేము దాన్ని బయటకు తీసుకొచ్చింది, మా అంతట మేము బయటకు తీసుకొస్తాం అని ప్రభుత్వం కౌంటర్ ఇవ్వడం. అట్లాగే జయచంద్రారెడ్డిని అంతకు జనార్దన్ రావును పార్టీలో ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత ఇది బౌన్స్ అయింది. అంటే ycp చేద్దాం అనుకున్న ప్రచారానికి ఇది వ్యతిరేకమైంది. కనుక ప్రభుత్వంలో ఉన్న మేము పట్టుకుంటే కదా మీకు తెలిసింది, లేకపోతే ఎక్కడిది మేము పట్టుకోదలుచుకోనుకో. గతంలో అక్రమాలన్నింటినీ కూడా ycp ప్రభుత్వం కాపాడింది, మేము ఇటువంటి అక్రమాలను కాపాడతలేము. ఆఫ్రికా పద్ధతిలో మేము మద్యం ఈ మన నకిలీ మద్యాన్ని అనుమతించము అని చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్పిన తర్వాత అప్పుడు ఏం చేశారంటే మళ్ళీ ఇంకో ప్లాన్ బి మార్చారు. దాన్ని ఇబ్రాహీంపట్నం దగ్గరికి తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఇబ్రాహీంపట్నానికి మార్చి ఇంకో గోడౌన్ కూడా పట్టించారు. గోడౌన్లో ఉన్నదాన్ని ఇవన్నీ మన ప్లాన్ ప్రకారం జోగి రమేష్ గారు చెప్పిన ప్లాన్ ప్రకారం మేము అమలు చేసామని జనార్దన్ రావు అంటున్నారు. ఇటు ycp కూడా అంటారు, ఎందుకంటే జనార్దన్ రావు ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు. అంటే ఏమన్నట్టు పోలీసులు వాళ్ళు ఏం చెప్తే అది వింటున్నారు. చిత్రహింసలు పెట్టి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా మా పార్టీకి వ్యతిరేకంగా నాకు చేస్తున్నారు. ఇది నా అడ్డా, నేను కృష్ణా జిల్లా, ముఖ్యంగా కృష్ణా జిల్లా విడిచిపెట్టి పోయేది లేదు, నేను నా అడ్డా, నేను ఇక్కడే ప్రజల్లో ఉంటాను, నన్ను ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి ఇటు జోగి రమేష్ సవాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఇందులో మనకు అర్థమవుతుందంటే అన్ని పార్టీలు ఈ మద్య వ్యాపారంలో కుమ్ముక్కై ఉన్నారు. దొంగ చీకటి ఒకటే. ఏ పార్టీలో ఉన్నా కూడా అంటే ల్యాండు, మైను, శాండు, లిక్కర్ ఈ నాలుగు విషయంలో పెద్ద ఎత్తున మన రాజకీయ పార్టీలు సంపాదించుకుంటాం మనకు అర్థమవుతుంది. అంటే ఎక్కడ వేలు వంకర పెడితే వెన్న వస్తుంది అనే దాని మీద. ఇంకోటి పార్టీలు వేరైనా సరే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు సహకరించుకుంటున్నారు. ఇక్కడ సమస్య అది. మొన్నటిదాకా ycp వాళ్ళు ఇది చేసిన అనుకుందాం, ఇప్పుడు అధికార పార్టీ టీడీపీ ఎమ్మెల్యే అయ్యిండు. ఈ టీడీపీ ఎమ్మెల్యే ఏమంటున్నాడంటే నాకు ఇచ్చే వాటి నాకు ఇచ్చేయండి, మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మీ పార్టీ మీ పని చేసుకోండి అంటున్నాడు. ఉదాహరణకు తాడిపత్రి ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు, ప్రతి వాటర్ బాటిల్ మీద 20 రూపాయలు నాకు రావాలి, ఎంఆర్పి దాటి అమ్ముతారా, ఎంఆర్పికి అమ్ముకొని ఆ కమిషన్ నాకు ఇస్తారా అని చెప్పి. అందుకని మద్యం వ్యాపారంలో లీగల్గా చేస్తే నష్టాలు వస్తున్నాయి అని అర్థమవుతుంది. ఎందుకంటే లీగల్గా చేస్తే ఎవరి మామూలు వాళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళకి వచ్చే 15-20% కమిషన్లో, అంటే షాపుల వాళ్ళకి ఎంత వస్తుంది మహా అయితే 15 నుంచి 20% కమిషన్. ఈ 15 నుంచి 20% బ్రాండెడ్ అయితే 10% కూడా దాటదు. ఇటువంటి దగ్గర వీళ్ళు ఈ సంపాదించుకోవాలంటే సాధ్యంగా అవడం లేదు. వీళ్ళందరి మామూలు బాగా 5% కూడా మాకు మిగులుతలేదని వైన్ షాప్ వాళ్ళు మొత్తుకుంటున్నారు. కనుక ఇవన్నీ చూస్తే డిస్టిలరీల ద్వారా వచ్చిన మద్యం కంటే అక్రమ మద్యం అయితే 50% లాభం ఉంటుంది. జరిగింది అదే. ఇవాళ ఈ అక్రమ మద్యం అంటే ఏంది, ట్యాక్స్ పే చేయింది, రెండోది స్పిరిట్లో రంగు నీళ్ళు కలిపి దాని ద్వారా మన బాటిల్లో నింపి చేసేది, బాటిలు, మూత, అట్లాగే స్పిరిటు, దాంతో రంగు నీళ్ళు, ఈ నాలుగే కదా వీళ్ళు కావాల్సింది. అంటే పూర్తిగా రా మద్యాన్ని చీప్ లిక్కర్గా మార్చి లిక్కర్ కూడా అనొద్దని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. అంటే ఇట్లాంటి మద్యంలో అయితే 50% కూడా రాయితీ ఇవ్వచ్చు. 10 రూపాయల మద్యాన్ని 100 రూపాయలకి అమ్ముతుంటే వాడు 40 రూపాయలు వాడికి లాభం, 50 రూపాయలు అమ్మేవాడికి లాభం కదా. అంటే 90 రూపాయలు ప్రజల మీద దోసుడే కదా 10 రూపాయల మద్యాన్ని. అట్లా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పెద్ద ఎత్తున కుంభకోణం చేస్తున్నారు. ఈ కుంభకోణంలో జరుగుతున్న మోసాలు, ఆఫ్రికన్ మద్యము, ఆఫ్రికన్ ప్లాను అని చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ అంటున్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? డిజిటల్ నుంచి ఎంత పోతుంది మద్యం కిందికి, ఎంత అమ్ముతున్నారు, ఏ రకంగా అమ్ముతున్నారు, ఇవన్నీ లెక్కలు తీయొచ్చు కదా. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఆనాడు డిజిటల్ పేమెంట్ లేవు, మద్యం తక్కువ మద్యం అమ్మినట్టు చూపించారు, ఎక్కువ డబ్బులు తీసుకున్నారు అంటున్నప్పుడు ఇవాళ ప్రభుత్వ షాపులు పోయినాయి. ఆ ఏరియాలో ఉన్న ప్రైవేట్ షాపులలో కూడా ఎంత మద్యం అమ్ముతున్నారు, ఎంత డిస్టిలరీస్ పోతుంది, లెక్క తీస్తే అయిపోద్ది కదా. అది కూడా ycp చెప్పింది ఈ మధ్యన. ఏమనంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కేవలం 73 కోట్ల మద్యం పెరిగిందా అంటే సుమారు 6,000 కోట్ల రూపాయలు పోయిన సంవత్సరం ఆదాయం వచ్చింది. కనీసం 10% పెరిగినా 600 కోట్ల రూపాయలు ఆదాయం అయితే పెరగాలి కదా 6,000 కోట్లకు. అంటే కొత్తగా మన కొత్త సంవత్సరంలో ఎందుకు పెరగలేదు, 73 కోట్లు ఎందుకు పెరిగిందని ycp ప్రశ్నిస్తుంది. నిజమే కదా. అంటే మీరు నిజంగానే ప్రతి సంవత్సరం ఉజ్జాయింపుగా 10% అడిషనల్ విక్రయాలు ఉంటాయి. అంటే సమాజం మారుతుంది, తాగేవాళ్ళు మారుతున్నారు, ఎక్కువ తాగుతున్నారు, కొత్త తరం వస్తుంది, 18 ఏళ్ళు నిండక ముందే 14, 15 ఏళ్ళు కూడా తాగుతున్నారు. కనుక మద్యం వినిమయం పెరిగింది. పెరిగినప్పుడు ఎందుకు ఇంత లెక్క రావడం లేదని ycp ప్రశ్న, కరెక్ట్ కదా. అందుకని ఇక్కడ ఏం చేయాల్సిందంటే ఇప్పుడు అన్ని మద్యం షాపులలో లీగల్ లిక్కర్ ఎంత ఉంది ఎంక్వైరీ చేయాలి. అది నిమిషాల మీద పని అంటున్నాను, గంటల మీద పని అంటున్నాను. ఎందుకంటే ప్రతి ఎక్సైజ్ స్టేషన్ కింద ఒక 20 10 షాపులు ఉంటాయి, 30 ఉండనియండి. సిబ్బంది కూడా ఆ రకంగానే ఉంటారు కదా. ఎక్సైజ్ వాళ్ళందరూ కలిసి షాపులన్నింటినీ ఒక్కరోజు బంద్ చేసేసి అన్ని షాపులను ఏకకాలంలో, అంటే ఎందుకంటే మళ్ళీ మా అక్రమ మద్యం తరలిస్తారు కనుక తీసుకొని ఈ నెలలో ఇంత అమ్మిండ్రు, పోయిన నెల ఎంత అమ్మిండ్రు, అంతకుముందు ఎంత అమ్మిండ్రు వరుసగా చూసుకుంటే ఆ షాపులో తక్కువ మద్యం అమ్ముతుంది అంటే వీళ్ళు ఇల్లీగల్ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నట్లు లెక్క. ముంజేతి కంగనానికి అర్థం ఎందుకు? ఈ పని చేస్తే అయిపోద్ది కదా. ఈ పని చేయరు, అందరికీ తెలుసు, ఎక్సైజ్ అధికారులకు తెలుసు, డబ్బులు లంచాలు తీసుకుంటారు. పోలీస్ కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే పై దాకా ఎవరి లంచాలు వాళ్ళకు ఉంటాయి, అట్లాగే రాజకీయ నాయకుల లంచాలు వాళ్ళకు ఉంటాయి. ఈ కుంభకోణంలో అందరూ దొంగలే అంటున్నాను నేను. అన్ని పార్టీల వాళ్ళు, రాజకీయ నాయకులందరూ ఇది ఒక మంచి వ్యాపారంగా మారుతుంది. ఇసుక కానీ, మనకు భూమి కానీ, అట్లాగే మద్యం కానీ, వీటన్నిటి మీద లాభాలు వస్తున్నాయి, వాళ్ళకు అక్రమంగా సంపాదిస్తున్నారు. కనుక మద్యం వ్యాపారం విషయంలో తిలా పాపం తలా పిడికెడు, సమస్య లేదు. అందరూ ఈ మద్యం వ్యాపారంలో ఉన్నారు. అది పైదాకా కింది నుంచి పైదాకా ఎవరి మామూలు వాళ్ళకు వస్తున్నాయి. దానివల్ల వస్తున్న సమస్య. దీన్ని మనం చాలా వరకు ప్రభుత్వం తలుచుకుంటే ఇటువంటి పనిని అరికట్టడానికి నెల రోజులు సరిపోద్ది అంటున్నాను. మ్యాక్సిమం నెల రోజులు సరిపోతుంది. అక్రమ మద్యం ఎక్కడైనా కరెక్ట్ కాదు, ప్రభుత్వానికి నష్టము, అట్లాగే ప్రజల ఆరోగ్యాలకు నష్టం. ఈ రెండింటిని నివారించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి ఉన్నది. ముఖ్యంగా లిక్కర్ మీద GST లేదు కదా, కనుక లిక్కర్ మొత్తం అంత ఆదాయంలో సింహభాగం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వహిస్తుంది. అందుకని కేంద్ర పాలిత ప్రాంతాల్లో లిక్కరు రేటు తక్కువ ఉండడానికి కేంద్రం ఒక్కటే పని ఉంటుంది. రాష్ట్రాల్లో వీళ్ళు ఇష్టమైనట్టు వ్యాట్ అని రకరకాల ట్యాక్స్లు వేసి 10 రూపాయల మధ్యాహ్నం 100 రూపాయలకి అమ్మేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అటు ఆరోగ్యాలు పాడు చేస్తున్నారు, ఇటు ప్రజల సొమ్మును, ఇల్లు వాళ్ళు రెండు గుల్లవుతున్నాయి. దీన్ని సీరియస్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇచ్చారు కదా, హామీ ఇచ్చారు, దీన్ని పూర్తిగా చేస్తాను, ప్రక్షాళన చేస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్షాళన జరగాలి. ఏదో ఒక్క షాపు రెండు షాపులో కాదు. ఇప్పుడు వీళ్ళు జనార్దన్ రావు చెప్తున్న విషయాల్లో ఎంతవరకు నిజం ఉన్నది, జోగి రమేష్ పాత్ర ఉందా లేదా, వీటన్నిటి మీద విచారణ జరపాలి. జరిపిన తర్వాత చేయాలి. ఎందుకంటే ప్రతిపక్షాలకు ఆయుధంగా వాడుకుంటున్నారు. చూశాను నిన్న మొత్తం అంతా ధర్నాలు రాస్తారోకాలు చేశారు ప్రతిపక్ష ycp party. దానికి ప్రతిగా ఇప్పుడు జనార్దన్ రావు స్టేట్మెంట్ ముందు తీసుకొచ్చారని వీళ్ళు అంటున్నారు. నిజాన్ని నిగ్గు తేల్చి ఏం జరుగుతుంది తెలిస్తే ఆటోమేటిక్గా ఈ మొత్తం మద్యం కుంభకోణాన్ని ఆగే పరిస్థితి ఉంటుంది. దానివల్ల ఈ రాజకీయ మూలాలన్నీ కూడా దెబ్బతినాల్సింది అంటున్నారు. అంటే వాళ్ళ రాజకీయాలు ప్రధానంగా liquor money and liquor power బాగున్నది. ఈ రెండు పోవాలంటే ఖచ్చితంగా ఈ లిక్కర్ పాలసీ మీద మంచి నిర్ణయం తీసుకోవాలి. లిక్కర్ విషయంలో, ఈ అక్రమ మద్యం విషయంలో కూడా చర్య తీసుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది.